అంబేద్కర్ గారి ఆశయాలే నిలబెడుతుంది, ఆ తప్ప వేరే ముచ్చటే లేదు. కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి గెలిచిన తర్వాత అంబేద్కర్ గారి ఆశయాలనే నిలబెడుతున్నది ఒక కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి. ఎందుకంటే అంబేద్కర్ గారు ఆ రోజుల్లో బయట ఉన్నప్పుడు గాంధీ గారు జైల్లో ఉండే, నేను సోషల్ జస్టిస్ మినిస్టర్ గా నేను ఎంఓఎస్ గా పనిచేశాను. కాబట్టి కొన్ని విషయాలు నేను కూడా చెప్తాను, మీరు కొద్దిగా ఒక్క నిమిషం వరకు వినవలసిందిగా కోరుతున్నాను. అంబేద్కర్ గారు బయట ఉన్నప్పుడు గాంధీ గారు జైల్లో ఉండే, జైల్లో ఉంటే అంబేద్కర్ గారు బ్రిటిష్ ప్రభుత్వంలో నైన్టీన్ ఫార్టీ టూ ఫార్టీ త్రీలో ఆయనే సభ్యులుగా చేరుతున్నారు, ఏది మినిస్టర్ గా ఎవరు అంబేద్కర్ గారు. అప్పుడు గాంధీ గారు జైలుకు రమ్మని ఒక లెటర్ రాశారు. అప్పుడు పత్రాలే రాసేది, ఉత్తరాలు రాస్తే అంబేద్కర్ గారు జైలుకు వచ్చారు గాంధీ గారికి. ఏం సార్ నన్ను పిలిపించారు మీరు జైలు కాడికి ఎందుకు సార్ అని అడిగారు. అంటే ఆయన అన్నాడు, అంబేద్కర్ గారు ఇప్పుడు ఆరు ఐదారు నెలల లోపల మన గవర్నమెంట్ వస్తుంది సార్, స్వతంత్రం వస్తుంది, స్వతంత్రం వచ్చిన తర్వాత మీరు రిజర్వేషన్లు ఇవ్వరు, కాబట్టి ఇక్కడి నుంచే మొదలు పెడతా, అందుకొరకే నేను ఒక మినిస్టర్ గా బ్రిటిష్ ప్రభుత్వంలో నేను పాలు పంచుకుంటున్నా సార్ అని అన్నారు గాంధీ గారికి. ఆ రోజుల్లో ఆయన తెలివిగల్లా తెలివితోని రిజర్వేషన్ అక్కడి నుంచి ఇక్కడ వరకు తీసుకొచ్చారు. కాబట్టి రిజర్వేషన్ అనేది ఆ రోజుల నుంచే అంబేద్కర్ రిజర్వేషన్ మొదలు పెట్టారు. ఆయనే ఒక ఆశయాలు, ఆయన ఒక అనుకున్నది చిన్న రాష్ట్రాలు చేసింది సోనియా గాంధీ. ఏకైక సోనియా గాంధీ చిన్న రాష్ట్రం చేసింది, తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చింది సోనియా గాంధీ గారు. కాబట్టి ఇవాళ